రాష్ట్రంలో అతి భారీ వర్షాలు ఉన్నాయని వాతావరణ శాఖ ముందస్తు హెచ్చరికలు జారీ చేసినా అధికారులను, ప్రజలను అలర్ట్ చేయడంలో కాంగ్రెస్ ప్రభుత్వం మొద్దు నిద్రపోయింది. భారీ ప్రాణ, ఆస్తి నష్టం జరగడానికి కారణం కాంగ్రెస్ సర్కారే. వరదల అనంతరం కూడా సహాయక చర్యల్లోనూ రేవంత్ సర్కార్ వైఫల్యం చెందిందని మాజీ ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డి అన్నారు.
తెలంగాణ వ్యాప్తంగా అతి భారీ వర్షాలు పడతాయని చెప్పి వాతావరణ శాఖ అనేక రోజులుగా హెచ్చరిస్తున్నప్పటికీ కూడా క్షేత్రస్థాయిలో ప్రభుత్వం ఎక్కడ కూడా అలర్ట్గా లేదు. జిల్లాలకు జిల్లాలు పూర్తిగా మునిగిపోయేటువంటి అస్తవ్యస్త పరిస్థితులు దాపురించిన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఇప్పటి వరకు వీడియో కాన్ఫరెన్స్ కానీ, ప్రత్యక్షమైనటువంటి విజిటింగ్ కానీ, ముఖ్యమంత్రితో పాటు మంత్రులు, అధికార పార్టీ శాసనసభ్యులు పత్తా లేకుండా ఇళ్ళకే పరిమితమైన వేలాది మంది ప్రజలు ఇవాళ ఉండడానికి గూడు లేక తిండి తిప్పలకు ఇబ్బందులు పడుతున్నటువంటి ఈ సందర్భంగా ప్రభుత్వ స్పందన సిగ్గుచేటు. ఏమాత్రం స్పందించకపోగా కలెక్టర్లు కూడా క్షేత్రస్థాయిలో ఎక్కడ కూడా వాళ్ళు అవుపడేటువంటి పరిస్థితి లేదు. ప్రతి పనికి కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత పోలీసుల ద్వారా పనులు చేసేటువంటి అలవాటునటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము ఇప్పుడు పోలీసులను కూడా వాడేటువంటి పరిస్థితి లేదు. ఇది వెంటనే తగు సహాయక చర్యలు చేపట్టాలని మా బీఆర్ఎస్ శ్రేణులు ఇప్పటికే క్షేత్రస్థాయిలో మా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు, అదేవిధంగా మా మాజీ మంత్రివర్యులు హరీష్ రావు గారు ఇప్పటికే క్షేత్రస్థాయిలో మా శాసనసభ్యులు, మాజీ శాసనసభ్యులు, అనేక మంది బీఆర్ఎస్ నేతలు అంతటా కూడా ప్రజలకు సంబంధించినటువంటి సహాయక చర్యల్లో పాల్గొంటున్నారు. కాంగ్రెస్ పార్టీ మాత్రం దున్నపోతు మీద వర్షం పడ్డట్టే ప్రవర్తిస్తూ ఉన్నది. ఇది సరైంది కాదు. ముఖ్యంగా రాష్ట్రమంతా మునిగిపోతుంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మూసీ మీదనే ప్రేమ ఎక్కున్నది. మూసీ గురించే మళ్ళీ సమీక్షలు జరుపుతూ సమయాన్ని వృధా చేస్తూ ఉన్నారు. దీన్ని ప్రజలు కూడా గమనించాలని చెప్పి కోరుతా ఉన్నాం.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి జిఆర్టీవీ.